ప్రవర్తించింది చువాని నీ మీద మనస్సు పడి నీ కోసమే నీ ఆరాధనలో రెయ్యనక పగలనక నీ వెంట తిరిగి తిరిగి ప్రతిసారి నువ్వేం చేశావు? కమన్ చెప్పు. చీయన్నావు, చీకొట్టావు, అవమానించావు, అసభ్యంగా మాట్లాడు. నువ్వేదో అప్సరసం అనుకున్నాను, నీకంటే అందగత్తె ఈ ప్రపంచంలో లేదనుకున్నావు కదూ. నాకు గతి లేక గత్యంతరం లేక అందుకే కావాలనుకున్నాను పెళ్లి దాకా రానిచ్చాను, శుభలేఖలు వేయించాను, కావాలని కావాలని పెళ్లిదా వాయిదా వేయించాను. ఇదంతా ఎందుకు చేశానో తెలుసా? పగ, వెంచన్స్, ఇదే ఒకే ఒక ట్రీట్మెంట్, షార్ట్ ట్రీట్మెంట్. ఈ లోకంలో అందరికీ తెలుసు మనం ప్రేమించుకున్నామని, ఈ లోకంలో అందరికీ తెలుసు విచ్చలు విడిగా తిరిగామని, ఈ లోకంలో అందరికీ తెలుసు నేను నవ్వలేని ఎవరు పెళ్లి చేసుకోరు. అది మాత్రం జరగదు. నేను కాదన్నాక నీకోసం ఎవరు ఎవరు ముందుకు రారు. అదే నీకు కావాల్సింది. వెళ్ళు, గెటాప్ గెటాప్.